ఇవాళ ప్రపంచమంతా మాట్లాడుతున్న ఒక విషయం ఏంటి అంటే గోస్ట్ సోల్జర్స్, నార్త్ కొరియాకు సంబంధించిన గోస్ట్ సోల్జర్స్. అంటే మీకు వ్లాదిమిర్ పుతిన్ గారు నార్త్ కొరియా వెళ్ళడము, తర్వాత ఆ ఇరు దేశాల మధ్య ఒప్పందము, ఇందులో యుక్రెయిన్ యుద్ధములో నార్త్ కొరియా సైనికులు పాలు పంచుకోవడం. వీళ్ళు ప్రస్తుతం ఎక్కడా మీకు యుక్రెయిన్ సరిహద్దుల్లో ఉండి యుద్ధము చేస్తున్నారు. సో మీకు ఇప్పుడు జనవరి 20 ట్రంప్ రావడముతో యుద్ధము ఆగిపోతుందని ఆల్మోస్ట్ కన్ఫర్మేషన్, మీకు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. నిన్నటికి నిన్న పుతిన్ గారు కూడా ఛాలెంజ్ చేశారు, సరే యుద్ధము కొనసాగుతుంది అనుకో, నేను నా అతి శక్తివంతమైన మిజైల్స్ను వాడతాను, అమెరికా వాళ్ళు ఆపగలరా? ఓపెన్ ఛాలెంజ్, మీరు మీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని తీసుకొచ్చి పెట్టండి, యుక్రెయిన్లో పెట్టండి, నేను నా మిజైళ్లు వాడతాను, ఎవరు గెలుస్తారో చూద్దామని పుతిన్ గారు డైరెక్ట్గా అమెరికాను ఉద్దేశించి ఒక ఛాలెంజ్ విసిరారు. సో ఈ టైంలో మీరు చూసారనుకోండి, సడన్గా నార్త్ కొరియాకు సంబంధించిన ఈ సైనికులు మాయమైపోయారు, వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు. ప్రముఖ పత్రికల్లో అంతా కూడా వీళ్లను గోస్ట్ సోల్జర్స్ అంటే రావడము యుక్రెయిన్ మీద యుద్ధము, సడన్గా వాళ్ళు అక్కడ నుంచి డిసపియర్ అయిపోవడం. సో దీనిని వెస్టర్న్ కంట్రీస్ చాలా గొప్పగా అంటున్నారు. అంటే పుతిన్ యొక్క చతురుని వీళ్ళు మెచ్చుకుంటున్నారు. ఒక విదేశం నుంచి సైన్యాన్ని తీసుకురావడము, వాళ్ళు యుద్ధము చేయడము, సడన్గా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం, ఇది చాలా విచిత్రంగా ఉంది. ఇంతకు మించిన గోస్ట్ సోల్జర్స్ కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు. ఎవరు వీళ్ళు అంటే భారత్ నుంచి, భారత్ యొక్క డిప్లొమాటిక్ అధికారులు. ఎందుకు ఇలా అంటున్నానంటే వీళ్ళు సడన్గా నార్త్ కొరియాలో ప్రత్యక్షమయ్యారు. అంటే జైశంకర్ గారు చెప్పడము, సో మన అధికారులు అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఈ అధికారులు సడన్గా నార్త్ కొరియాలో కనిపించడం ఇవాళ ఎంత పెద్ద వార్త అంటే, అసలు మన వాళ్ళు ఎందుకు నార్త్ కొరియా వెళ్ళారు? ఇప్పుడు మీరు ఓవరాల్గా చూడండి, నార్త్ కొరియా అంటేనే ఇప్పుడు పర్సనల్గా నాలాంటి వాళ్ళని తీసుకుని అస్సలు ఇష్టం ఉండదు కదా. నా వీడియోస్లో అంతా నార్త్ కొరియాను తిట్టడం అంటే ఆ నియంత, ఆ నరరూప రాక్షసుడు అక్కడ ఉండే మహిళల పట్ల ప్రవర్తించే తీరు ఏ రకంగా కూడా మనము ఎవరము కూడా ఒప్పుకోం. అలాంటిది పుతిన్ గారు ఎందుకు వెళ్ళాడు? జస్ట్ ఒక సైన్యము కోసం. నేను నీ దేశానికి వచ్చాను, ఇంత డబ్బు ఇస్తాను, నీ సైనికులను నువ్వు యుక్రెయిన్ దాకా పంపించు, నా సరిహద్దుల్లో నుంచి వాళ్ళు యుద్ధము చేస్తారు, ఇదే అగ్రిమెంట్. ఇక నార్త్ కొరియా అన్నారు అనుకోండి, వారానికి ఒక 3 మిజైల్ టెస్టులు. అంటే వాళ్ళ దగ్గర ఎప్పుడైతే న్యూక్లియర్ వెపన్స్ వచ్చాయని మనకు తెలిసిందో మనం ఏం చేశాము, వాళ్ళతో వ్యాపారము చేసుకోవడం అనేది ఆపేసాం. No exports, no imports. North కొరియాతో ఉండే వ్యాపార లావాదేవీలు భారత్ ఆపేసింది. ఇక 2021లో కోవిడ్ సిట్యువేషన్ అన్నప్పుడు మన ఎంబసీని కూడా మనం మూసివేశాం.
మరి ఇవాళ సడన్గా మన వాళ్ళు నార్త్ కొరియా వెళ్ళడము, అక్కడ మళ్ళీ మా ఎంబసీని రీఓపెన్ చెయ్యబోతున్నాము. ఏమండి, చెయ్యకపోతే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏంటి నష్టం? ఇప్పుడు మీకు ఆఫ్ఘనిస్తాన్లో మన ఎంబసీని మూసేము, వాళ్ళు వచ్చారు, అడిగారు, సరే తెరుస్తాము అన్నాము, ఓకే. నార్త్ కొరియాలో ఇలాంటి పరిస్థితి ఉందా? సో ఇక్కడ భారత్ జైశంకర్ గారి యొక్క ఈ మాస్టర్ ప్లాన్ని చూడాలి. ఇప్పుడు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ రావడము ఏం జరుగుతుందండి? పుతిన్ గారితో స్నేహము, రష్యాతో ఫ్రెండ్షిప్, ఈ యుద్ధము వద్దు అని చెప్పి ఆయన చెప్పేస్తాడు. మరి ఎవరైతే యుక్రెయిన్తో టీమ్ అంటే యుక్రెయిన్కి సహాయం చేశారో, యుక్రెయిన్ వైపు నిలబడ్డారో వాళ్ళందరూ కూడా మీకు ఓటమిని చవి చూసినట్టే కదా. అమెరికాను పక్కన పెట్టండి, యూరోప్, ఎంటైర్ యూరోప్, యూకే అనండి, ఫ్రాన్స్ అనండి, ఇటలీ, స్పెయిన్, డెన్మార్క్, ఇన్ని దేశాలు కూడా యుక్రెయిన్తో ఉన్నారు, వాళ్ళ టీము కాబట్టి వీళ్ళందరూ కూడా ఓడిపోయినట్టేగా. మరి భారత్ ఓడిందా? మన మీద ఎంత ఒత్తిడి, మన పాలసీ ఏంటి? రష్యాకు సపోర్టుగా నిలబడతాము, యుక్రెయిన్కి కావలసిన మందులు అంటాము, షెల్టర్స్ అంటాము, వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటే వాళ్ళకి డబ్బు ఇచ్చి సహాయం చేస్తాము. ఇద్దరిని మనం బ్యాలెన్స్ చేస్తాం, రష్యా వైపు ఉంటాము, యుక్రెయిన్ వైపు ఉంటాం. అదే ఇక్కడ ఇజ్రాయెల్ అన్నారనుకోండి, మన మిత్రదేశము, అందరూ అంటారు ఇజ్రాయెల్ మన మిత్రదేశము కదండి. మరి ఈరాన్ కూడా మన మిత్రదేశము కదా, ఇజ్రాయెల్ కన్నా ఈరాన్లోనే కదా మన పెట్టుబడులు ఎక్కువ ఉన్నాయి. ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తాం, కూర్చొని మాట్లాడండి అని చెప్పి సలహా ఇస్తాం. ఇంకా చెప్పాలి అంటే భారత్ చైనా ఈ స్టాండ్ ఆఫ్లో కూడా మనం ఏమన్నామండి, యుద్ధము చెయ్యాలి అంటే మేము సిద్ధముగా ఉన్నాం, కానీ దీనివల్ల ఉపయోగము లేదు, యుద్ధము ఎప్పుడూ కూడా నష్టాన్నే కలిగిస్తుంది, పద కూర్చొని మాట్లాడదాము. 22 కమాండర్ లెవెల్ మీటింగ్స్ అంటే దీన్ని ఏ ఒక దేశమైనా ఎప్పుడైనా చెయ్యగలిగారా? మనం చేసి చూపించాము. ఫైనల్గా స్పెషల్ రిప్రజెంటేటివ్స్ అజిత్ దోవెల్ గారు చైనా వెళ్ళి ఫైనల్గా లడాక్ వద్ద ఎలాంటి స్టేటస్ కో ఉండాలి, ఎలాంటి ప్రొసీజర్ ఉండాలి, ఎలాగ మనం బిహేవ్ చెయ్యాలి మాట్లాడుకొని వచ్చారు కదా. అంటే ఎక్కడైనా కూడా ఒక దేశాన్ని టార్గెట్ చేయడము అనేది మన ఫారిన్ పాలసీ కాదు, ఎక్సెప్ట్ పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్. ఈ ఇరు దేశాల విషయంలో తప్ప ఎవరితో అయినా మనము స్నేహపూర్వకమైన సంబంధాలనే కొనసాగిస్తాం. కాబట్టే భారత్ ఏ రోజు కూడా ఓడిపోవడము అనేది ఉండదు. మీరు ఒక జర్మనీ అనండి, యూకే అనండి, ఫ్రాన్స్, చాలా చాలా అడ్వాన్స్డ్ కంట్రీస్ అంటారు కదా, వాళ్ళు మరి రష్యాతో ఓడిపోయినట్టే కదా. యుక్రెయిన్ సరెండర్ అయితే ఈ దేశాలంతా కూడా వరస పెట్టి వాళ్ళు ఈ బ్యాటిల్ ఫీల్డ్లో ఒక చాలా పెద్ద వాళ్ళు ఓటమిని చవి చూసినట్టే కదా. మరి మనకేంటి?
మనము ఎప్పుడూ గెలుస్తూనే ఉన్నాం. సో ఇదంతా గమనించిన జయశంకర్ గారు ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. రేపు అమెరికాలో ఈ పవర్ ట్రాన్స్ఫర్ అయిన వెంటనే డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తారు, నార్త్ కొరియా యొక్క అధ్యక్షుడు కిమ్తో కూడా మాట్లాడతాడు. సో ఇలాగా మీకు నార్త్ కొరియా ఏమవుతుంది, రష్యాతోనూ ఫ్రెండ్షిప్, మళ్ళీ అమెరికాతోనూ ఫ్రెండ్షిప్. ఈ సిట్యువేషన్లో భారత్ యొక్క ఎంబసీ అక్కడ లేకపోతే, ఆహా ఈ భారతీయులు ఆ రోజుల్లో మనతో గొడవ పడ్డారు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఆపేశారు, 2021లో ఎంబసీని కూడా ఆపేసి వెళ్ళిపోయారు అన్న మాట ఉండకూడదు. అంటే తాలిబాన్తో వీళ్ళందరికన్నా ముందు మనం నెగోషియేట్ చేశాం. ఇవాళ రష్యా వాళ్ళు వాళ్ళ పార్లమెంట్లో ఏమన్నారు, తాలిబాన్ ఒక తీవ్రవాద సంస్థ కాదు. భారత్ ఏం చెప్పిందండి, ఆ 2 ఏళ్ల క్రితమే వాళ్ళు ఆల్రెడీ చెప్పేశారు కదా, తాలిబాన్తో మేము ఎంగేజ్ అవుతున్నాము, మాట్లాడుతున్నాము, వాళ్ళకి సహాయం చేస్తున్నాము. అంటే వీళ్ళందరికన్నా ముందు భారత్ అక్కడ ఉంది. కాబట్టి జనవరి 20 వచ్చేలోగే మనము అక్కడ ఎంబసీని ఓపెన్ చేస్తాం అనుకోండి, ఆ భారత్ మా మిత్రదేశము కదా. రష్యాతో పుతిన్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారు, ఆల్రెడీ ఇండియన్ ఎంబసీ మా వద్ద ఉంది కదండి, వాళ్ళ అధికారులు వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా, మాకు ఎప్పటిలాగే మంచి బైలాటరల్ టైస్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇక అమెరికా వాళ్ళు ట్రంప్ గారు నార్త్ కొరియా అధ్యక్షుడికి ఫోన్ చేసే టైంకి మన ఎంబసీ అక్కడ చూడండి. జియో పాలిటిక్స్లో మీరు ఎంత లోతుగా ఆలోచించాలి అంటే ఏ ఒక దేశాన్ని మీరు టార్గెట్ చేయకూడదు. మనం ఏమంటాం, కొరియా అంటే కొరియానేనండి, ఇది నార్త్ కొరియా సౌత్ కొరియా అని మీరు గొడవ పడుతున్నారు, మా వరకు మీరిద్దరూ సమానమే, మీరు కూర్చొని మాట్లాడి ఒక మంచి సొల్యూషన్కి రండి అంటాం తప్ప, ఇవాళ సౌత్ కొరియాలో మీకు మార్షల్ లా ఉంది కదా, కారణం ఏమిటి? మీలో ఎంతోమంది సౌత్ కొరియాలో ఉండే అధికారులు, మంత్రులు మీరు నార్త్ కొరియాకు సపోర్టుగా ఉన్నారు కాబట్టి నా ప్రభుత్వం కూలిపోవచ్చు, ఈ కారణంగానే నేను మార్షల్ లా విధిస్తున్నానని చెప్పి సౌత్ కొరియా అధ్యక్షుడు చెప్పాడు. ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేసి శిక్షించాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కానీ మీరు ఎలా చూసుకున్నా గొడవ పడ్డం వలన ఎటువంటి ఉపయోగము ఉండదు. మీరు అందరితో స్నేహపూర్వకంగా ఉన్నారు అనుకోండి, ఎప్పుడు మీరు విజయాన్నే సాధిస్తారు. ఇది ఇండియా యొక్క పాలసీ. ఎప్పుడూ ఎవరిని మనం టార్గెట్ చేయం. ఇంకా చెప్పాలంటే హమాస్ లాంటి తీవ్రవాద సంస్థను కూడా మనం ఒక పొలిటికల్ పార్టీగానే చూసాము. ఇవాళ కూడా వాళ్ళని మనం బ్యాన్ చేయలేదు. ఇది భారత్ యొక్క అతి గొప్ప ఫారిన్ పాలసీ. సో ఇందులో జయశంకర్ అన్నప్పుడు ఒక మాస్టర్ కాబట్టి ఇమీడియట్గా నార్త్ కొరియాలో ఎంబసీని ఓపెన్ చెయ్యండి అని ఆయన చెప్పడము, పనులు అయిపోవడము. మరి ఇంత ఒక విచిత్రము జరిగింది, మరి మీ నోటీస్లోకి వచ్చిందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.